Hello everyone, Visakhapatnam జిల్లాకు సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగుల యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి చాలా మంచి అప్డేట్స్ అయితే ఈరోజు రావడం జరిగింది. ఓకే, తాజాగా మనకు విశాఖపట్నం జిల్లాలోని రూరల్లో పనిచేస్తున్న వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ యొక్క ఫస్ట్ ఫేజ్ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో సో వీరి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వులు అయితే రావడం జరిగింది. ఓకే, సో వీరి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వు కాపీ అనేది మీరు చూస్తున్నారు. ఇదే తరహాలో మీ అందరికీ కూడా రావడం అయితే జరుగుతుంది. సో ఇతర జిల్లా వారైనా సరే మీకు కూడా ఇదే తరహాలో అయితే ఉంటాయి. ఇంతవరకు కూడా మనం ఇతర జిల్లాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆ జాబితాను అయితే మనం చూడడం జరిగింది. అయితే ఇండివిజువల్గా ఆ సెక్రటరీకి సంబంధించి ఒక ఐఏఎస్ మనకి ఏ విధంగా కాపీ అయితే ఇస్తారు అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనకి ఇంతవరకు తెలియలేదు. అయితే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి మరి మిత్రులు ఆ ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఈ యొక్క ఉత్తర్వులు అయితే అందుకోవడం జరిగింది. సో మన యొక్క ఛానల్ తరపున వీరందరికీ కూడా శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటూ మరి ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వు కాపీ అనేది మీకు కూడా ఒకసారి చూపిస్తే ఒక అవగాహన అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. టోటల్ కాపీ అయితే మనకు ఈ తరహాలో అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో కలెక్టర్ గారి యొక్క ఆర్డర్స్ అనేవి ఇలా ఉంటాయి. మీ యొక్క నేమ్ మీద ఇండివిజువల్గా ఈ విధంగా కాపీస్ అయితే మీకు రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు రూరల్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఓకే, ఇలా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా వస్తూ ఉంటాయి. తర్వాత మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అఫీషియల్ ఆర్డర్స్ని కూడా మీరు చూడండి. వార్డు సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో 2 ఏళ్ల ప్రొబేషన్ పూర్తి చేసుకున్నవారు, ఈ యొక్క రివైజ్డ్ పే స్కేల్కి అర్హత పొందినవారు, వీరి యొక్క జాబితాను కూడా పంపించమని చెప్పి కూడా ఈ యొక్క ఉత్తర్వులో పేర్కొనబడింది. సో అధికారులందరూ కూడా ఇదే విషయం పైన నిమగ్నమై ఉన్నారని చెప్పి తెలుస్తుంది. అతి త్వరలోనే వీరికి రివైజ్ పే స్కేల్ కూడా అమలు చేస్తారు. ఓకే, సో విశాఖపట్నం జిల్లాకు సంబంధించి గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగుల్లో ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి మరిన్ని ముఖ్య అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. ఆల్రెడీ ఈ యొక్క ప్రక్రియ అయితే ప్రారంభమైందని చెప్పి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారి యొక్క ఉత్తర్వులు చూపించడం ద్వారా మీకు అర్థమైంది. సో ఇదే తరహాలో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందించడం జరుగుతుంది. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you, thanks for watching this video.